హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజు, అంటే మాసములలో చైత్రం నుంచి పాల్గొనం చివరి రోజున, పాల్గొన మాసం పౌర్ణమి రోజున, అదిగాక శుక్రవారం రోజున మదన పూర్ణమి, అంటే సాక్షాత్తు పాలసముద్రమును చిలికేటప్పుడు లక్ష్మీదేవి పౌర్ణమి రోజున, పాల్గొన మాసం పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఆవిర్భవించిందట. అంటే పౌర్ణమి రోజే ఎలా ఆవిర్భవించిందంటే, పాలసముద్రం చిలికేటప్పుడు ఎన్నెన్నో బయటపడ్డాయి. ఆలాహలము అంటే ఆలాహలమును సాక్షాత్తు ఆ కైలాసవాసుడైనటువంటి శంకరుడే ఆ ఆలాహలంని మృంగాడు. అదేవిధంగా ఐరావతము, తులసి చెట్టు ఇలా ఎన్నో పాలసముద్రంలో నుంచే ఉద్భవించాయి. పాలసముద్రంలో నుంచి ఎందుకు ఉద్భవించాయంటే అది చాలా హిస్టరీ. పాలసముద్రంలో నుంచి అప్పుడు ఒకనొక టైంలో అన్నీ కూడా సమస్తం కూడా స్వర్గలోకం ముందు ఉన్నాయి. అప్పుడు సముద్రంలో నీకు అవన్నీ రాక్షసులు విసిరి పారేశారట. అప్పుడు ఆ సముద్ర మదనమును చిలకడము ద్వారా ఆలాహలము, ఐరావతము, పద్మావతి అంటే ఇంద్రుని వాహనము ఐరావతం కూడా ఆ పాలసముద్రం నుంచి ఉద్భవించింది. అదేవిధంగా తులసి చెట్టు, గోమాత ఇలా ఎన్నో మంచి వస్తువులు అన్నీ కూడా పాలసముద్రం నుంచి ఉద్భవించాయి. అప్పుడు లక్ష్మీదేవి కూడా పాలసముద్రం నుంచి చిలకంగా చిలకంగా వస్తే లక్ష్మీదేవి గల్లు గల్లుమని నడుచుకుంటూ అందల సబిడితో అందరినీ ఆ స్వర్గాల్లో అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఎంతో ఆకర్షణీయమైనటువంటి రూపముతో లక్ష్మీదేవి ఆవిర్భవించిందట. అప్పుడు ఆ దేవతలందరూ కూడా తన్మయత్వంతో శ్రీ లక్ష్మీదేవిని కూడా ఎంతో భక్తితో శ్రద్ధలతో అందరూ ఆరాధించారు. అప్పుడు సాక్షాత్తు లక్ష్మీదేవి పూలమాలతో ఎవరి మెడలు వేస్తే వారు భర్త అవుతారనంగా శ్రీ మహావిష్ణువు మెడలో నడుచుకుంటూ వచ్చి మహావిష్ణువు మెడలో పూలమాల వేసింది. అది కథ, చరిత్ర ఒకరొకరు ఒక్కొక్క విధంగా చెప్తారు. నాకు తెలిసినటువంటి చిన్న కథను నేను కూడా చెబుతున్నాను. ఈ విధంగా పౌర్ణమి రోజున పాల్గొన మాసంలో మదన పూర్ణమి, అదేవిధంగా ఈరోజు అంతర్జాతీయ గణిత దినోత్సవము.
అంతర్జాతీయ గణిత దినోత్సవము, అదేవిధంగా లక్ష్మీ జయంతి అంటారు. అంటే పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది కనుక లక్ష్మీ జయంతి, మదన పౌర్ణమి అని పలు పేర్లతో పిలుస్తారు. కొందరైతే ఇది హోలీ పండుగగా ప్రఖ్యాతిగాంచింది. హోలీ పండుగ అంటే చాలా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పండుగ. ఈ విధంగా అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ చూడండి, దీపము జ్యోతి నుంచి వెలువడే కాంతి. నేను లైట్లు ఆఫ్ చేసి ఈ వీడియో తీస్తున్నాను. అంటే కాంతి వెలుతురు ఏ విధంగా ఉందో అబ్జర్వ్ మీరే చేయండి. మూడు రేఖలుగా కాంతి విరజిల్లుతుంది. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీదేవిని చిన్న స్తోత్రం. నమస్తేస్తు మహామాయ శ్రీపీఠసురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. ఇది దీపంలో ఉన్నటువంటి కాంతి ఏ విధంగా ప్రసరించిందో చూడండి. ఓం నమో వెంకటేశాయ.